వింటున్నారా? నరుడు పెట్టిన నిప్పులో, నరుడు పెట్టిన చిచ్చులో, నరుడు వేసిన మాయలో, నరుడు విసిరిన వలలో పడిపోయి మనలో మనమే మత గొడవలు పెట్టుకుంటున్నాం, మనలో మనమే కుల గొడవలు పెట్టుకుంటున్నాం, మనలో మనమే తగులు పెట్టుకుంటున్నాం, ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. దీనివల్ల నీకు వచ్చేది ఏంటి? డబ్బా, పదవియా, హోదానా? ఇవేవి కూడా నీ మరణాన్ని ఆపలేవు, ఇవేవి కూడా నిన్ను మోక్షానికి చేర్చలేవు, ఇవేవి కూడా నీ మనసుకు ప్రశాంతత లేవు, ఇవేవి కూడా నీ కుటుంబానికి ఆశీర్వాదం కావు, ఇవేవి కూడా నీ బ్రతుకుకి ఎదుగుదల కాదు, ఇవేవి కూడా నీకు కంటి నిండా నిద్ర పట్టలేవు. నీ కంటి నిండా నిద్ర పట్టేలా చేసేది ప్రేమ, ఓర్పు, శాంతి, సహనం, జాలి, దయ, క్షమ, భగవంతుడు. కాబట్టి ప్రియ సహోదరుడి సహోదరులారా, ఇలాంటి గొడవలు చిచ్చులన్నీ ఆపేసి ప్రేమగా, ఓర్పుగా, సహనంగా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ, ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ.